నమస్తే, welcome to our channel. నేను సహస్ర. ఆపరేషన్ గరుడ ఇదేదో సినిమా పేరు అనుకుంటున్నారా? కానీ కాదు. విశాఖలో అప్పట్లో డ్రగ్స్ విషయమై పెద్ద దుమారమే మోగింది. సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ కంపెనీకి మరి ఇంకొన్ని కంపెనీలకు కూడా సిబిఐ నోటీసులు పంపింది. విశాఖ నుంచి ఎక్కడికి వెళ్ళకూడదని కూడా ఆదేశాలు జారీ చేసింది. అసలు విశాఖ నుంచి వాళ్ళు ఎందుకు వెళ్ళకూడదు, వైకాపా నేతలకి సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ కంపెనీకి ఉన్న సంబంధాలు ఏంటి, ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా మనం చేద్దాం. సో మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు. ఆయన అడుగుదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, నిన్న బొత్స సత్యనారాయణ ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియా సమావేశంగా ఎలక్షన్ల ముందు అంత హడావిడి చేసిన టీడీపీ కూటమి ఇప్పుడు ఎలక్షన్లు అయిన తర్వాత ఎందుకు దాన్ని పట్టించుకోవట్లేదు, అదే డ్రగ్స్ విషయమే అప్పట్లో దుమారం రేపారు కదా, విశాఖలో పట్టుబడినటువంటి ఆ డ్రగ్స్ ఇష్యూ కానీ, లేదంటే ఇప్పుడు సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ కంపెనీకి సంబంధించిన కొన్ని అప్డేట్స్ కూడా ఇచ్చారు. సో వాటిని ఎందుకు మరి టీడీపీ పట్టించుకోవట్లేదు అని ఆయన క్వశ్చన్ చేస్తున్నారు బొత్స సత్యనారాయణ. ఏం చెప్తారు దానికి?
ఇప్పుడు ఈ డ్రగ్స్ అనే కలకం రేగింది. మనకి కొన్ని విధానాలు ఉంటాయి. దేశంకి వచ్చేసరికి కస్టమ్స్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సంబంధం ఉండదు, అది సెంట్రల్ కింద ఉంటుంది కస్టమ్స్. ఇప్పుడు బ్రెజిల్ నుంచి ఒక కంటైనర్ వచ్చింది. ఆ కంటైనర్లు ఏంటంటే అది సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ వాళ్ళు రొయ్యల్ సీడు ఎక్స్పోర్ట్ చేస్తారు. అంటే రొయ్యలకు సంబంధించిన మేత బిజినెస్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఇంటర్పోల్ నుంచి ఒక ఇంటి వచ్చింది, బ్రెజిల్ నుంచి భారతదేశానికి డ్రగ్స్ వస్తుండయి అని. అప్పుడు ఏం చేశారు, డ్రగ్స్ ఎలా వస్తాయి, రెండు రకాలుగా వస్తాయి. ఒకటి నావల్ షిప్పుల ద్వారా రావాలి, రెండు ఏంటంటే కార్గో, ఎయిర్ కార్గో ద్వారా రావాలి. అప్పుడు ఏం చేశారంటే ఈ డ్రగ్స్ ఏం చేస్తారంటమ్మా, ఏదైనా ఒక మత్తు పదార్థాన్ని ఒక 2-3 కాంపోనెంట్స్ మిక్స్ చేసి, ఇప్పుడు మనం డ్రగ్స్ని ఇంపోర్ట్ చేసుకోవాలంటే దాన్ని ఏం చేస్తారంటే కెమికల్లో చాలా ప్రాసెస్ ఉంటాయి. ఆ ప్రాసెస్లో భాగంగా మీకు 2-3 రకాల మిక్స్ చేస్తారు. మిక్స్ చేసిన తర్వాత ఇది స్మగ్లర్స్ ఎంచుకున్నటువంటి ఒక మార్గం. ఆ టెక్నాలజీ ఎలా ఉంటుందంటే కెమికల్ ప్లాంట్స్ ఉంటాయి. ఈ కెమికల్ ప్లాంట్స్ మళ్ళీ పార్ట్లు పార్ట్లుగా ఎడదీయచ్చు. అంటే డిస్టిలేషన్ మెథడాలజీ ఉపయోగించి, ఫిల్టరేషన్ మెథడాలజీ ఉపయోగించి, కొన్ని కెమికల్ టెక్నిక్స్ ఉపయోగించి దేనికి దానికి ఎడదీయచ్చు. సపోజ్ నేను ఒక చిన్న ఆలోచన చెప్తాను. మీకు NaCl ఉందనుకోండి. NaCl అంటే సోడియం క్లోరైడ్. అంటే ఒకటి క్లోరిన్ ఉంటుంది, ఇంకోటి సోడియం పదార్థం ఉంటుంది. ఈ స్ఫటిక ఏంది, సాల్ట్. దీంట్లో క్లోరిన్ సపరేట్ చేయొచ్చు, సోడియాన్ని సపరేట్ చేయొచ్చు. ఇప్పుడు HCl ఉంది, హైడ్రోక్లోరిక్ యాసిడ్ అంటాడు. దాంట్లో హైడ్రోక్లోరిక్ యాసిడ్ అని దాంట్లో కూడా క్లోరిన్ ఉంటుంది. ఇప్పుడు అదేవిధంగా మనకి హలోజిన్ కాంపౌండ్స్ అంటారు. ఈ హలోజిన్ కాంపౌండ్స్కి వచ్చేసరికి క్లోరిన్, బ్రోమిన్, అయోడిన్ ఈ మూడు ఏంటంటే కరోజివ్ కెమికల్స్ అంటారు వీటిని. సో ఈ క్లోరిన్, బ్రోమిన్, అయోడిన్ అనే ఈ అలోజిన్ కాంపౌండ్స్ని ఇంకో దాంట్లో మిక్స్ చేసి తెచ్చుకుంటారనమాట. ఇప్పుడు ఇది చెప్పాల్సింది బొత్స సత్యనారాయణ కాదు, నార్కోటిక్ డ్రగ్ కంపెనీ వాళ్ళు వాళ్ళ ల్యాబుల్లో టెస్ట్ చేసి దాంట్లో కంటామినేట్స్ ఏమేమి ఉన్నాయి అనేది అది రిపోర్ట్ ఇవ్వాల్సింది నార్కోటిక్ డ్రగ్ వాళ్ళు. సీజ్ చేసింది సిబిఐ ఆఫీసర్లు. ఈ ఆపరేషన్ గరుడ పేరుతో ఆ కంటైనర్ని సెంట్రల్ గవర్నమెంట్ అధికారులు వచ్చారు, పోర్ట్లో సీజ్ చేశారు. దాన్ని ఏం చేయాలా, ఆ డ్రగ్స్ని బయటికి తీసుకొచ్చి నార్కోటిక్ అండ్ కస్టమ్స్ అధికారులు, నార్కోటిక్ అండ్ కస్టమ్స్ అధికారులు వాళ్ళు ఆ రిపోర్ట్ బయట పెట్టాలి. ఆ వచ్చిన దాంట్లో రొయ్యల మేతే వచ్చిందా, దాంట్లో ఏమన్నా నిషేధిత ఉత్ప్రేరకాలు అంటారు, నిషేధిత డ్రగ్స్ ఏమన్నా ఉండయా అనేది స్మగ్లర్స్ అనేవాళ్ళు రకరకాల రూపాల్లో డ్రగ్స్ తెస్తారు. దాన్ని ఏం చేయాలో, కెమికల్ ప్రాసెస్ చేయడానికి మనకి విశాఖపట్నం ఉందమ్మా. విశాఖపట్నంలో మీకు విశాఖపట్నం కేంద్రంగా చుట్టుపక్కల చూసుకున్నప్పుడు మనకి అనకాపల్లి ఒక సెజ్ ఉంది, హెటిరో గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, అక్కడ చాలా కెమికల్ ప్లాంట్స్ ఉంటాయి. అదేవిధంగా పైడి భీమవరం అని ఉంటుంది ఒక ఏరియా, అది అట్లా శ్రీకాకుళం జిల్లా కిందకు వస్తుంది. ఆ పైడి భీమవరం ఏరియా చుట్టూ కెమికల్ ప్లాంట్లు ఉన్నాయి. ఈవెన్ రెడ్డి ల్యాబ్ కానీ, మైలాన్ ల్యాబొరేటరీస్ కానీ, ఆంధ్ర ఆర్గానిక్స్ కానీ, తర్వాత చిలకపాలెం దగ్గర నాగార్జున అగ్రికెమ్ కానీ, ఇట్లా చాలా కెమికల్ ప్లాంట్స్ ఉంటాయి. ఇట్లా మీకు ఇక్కడ ఉంటాయి. అంటే ఈ టెక్నిక్స్ నేను అన్నాను చూసిన, డ్రగ్స్ని డివిజన్ చేసేదంటే ఒక కెమికల్ ప్లాంట్లో తప్ప ఇంకెక్కడ చేయరు. ఆ సెటప్ ఉండాలి. ఇది కేవలం రొయ్యల మేతలో డ్రగ్స్ ఎందుకు ఉంటాయి? ఉండవు. కాబట్టి ఆ రిపోర్ట్ని బయట పెట్టాల్సింది కేంద్ర ప్రభుత్వం బయట పెట్టాలి. నిన్న బొత్స సత్యనారాయణ పాయింట్ అదే రైజ్ చేశాడు. మేము అధికారంలోకి ఉన్నప్పుడు కంటైనర్ తెప్పించారు, 25,000 కిలోలు తెప్పించారు, దాదాపు 25,000 కోట్ల రూపాయలు ఉందన్నారు. అది ఎందుకు బయట పెట్టడం లేదు అని ఒక ప్రతిపక్ష పార్టీలో పనిచేసేటటువంటి సీనియర్ లీడర్గా బొత్స సత్యనారాయణ విలేకరుల సమావేశంలో రైజ్ చేసిన మాట వాస్తవం. దాన్ని కేంద్ర ప్రభుత్వం దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ని బయట పెట్టాల్సిన బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్ మీద ఉంది. స్టేట్ గవర్నమెంట్ కాడ ఆ ల్యాబ్ ఉండదు, సెంట్రల్ గవర్నమెంట్ బయట పెట్టాలి. కాబట్టి ఇప్పుడున్న ఇక్కడున్నటువంటి కూటమి గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ కంటైనర్లో ఏమేమి ఉందో ఆ పదార్థాలు బయట పెట్టమని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఒక ఉత్తరం రాయాలి. రాస్తే కానీ మనకు అర్థం కాదు. అది చెప్పాల్సింది కస్టమ్స్ అండ్ నార్కోటిక్ అధికారులు, అసలు దాంట్లో ఏముందని చెప్పాలి. కాకపోతే ఇక్కడ ఒక పొలిటికల్ వ్యూహం తీసుకుంటుంది. పొలిటికల్ వ్యూహం అంటే ఈ సంధ్యా ఆక్వా వాళ్ళు ఇక్కడ ఏంటంటే ఏదన్నా కొన్ని వ్యాపార రంగాలు చేసే వాళ్ళకి కొంత బంధుత్వం ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే యువజన శ్రామిక రైతు పార్టీ వాళ్ళు వీళ్ళు పురంధరేశ్వర బంధువుల కంపెనీ అంటారు. ఇక్కడ వచ్చేసరికి మన తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఈ నాయకులు అనేది ఏంటంటే వాళ్ళు మొత్తం యువజన శ్రామిక రైతు పార్టీలో ఫుల్ టైం వర్కర్స్గా పనిచేస్తున్నారు, జెడ్పీటీసీలుగా ఉన్నారు, వాళ్ళు మీ పార్టీలో సభ్యులని వీళ్ళ వాదిస్తుంటారు. ఏ పార్టీ ఏది వాదించుకున్నా అసలు విషయం ఏంది, వచ్చినటువంటి ఇంపోర్ట్ చేసుకున్నటువంటి రొయ్యల మేతలో డ్రగ్స్ ఉండయా లేదా అనేది. డ్రగ్స్ కానీ ఉంటే అది తీవ్రమైనటువంటి నేరం, నాన్ బెయిలబుల్, బయటకు వచ్చే పని కూడా లేదు. నిర్ద్వందంగా జడ్జి శిక్ష కేసు వేసేస్తాడు, 7 ఏళ్ళు బయటకు వచ్చే పనే జరగదు. 7 సంవత్సరాలు అసలు బెయిల్ కూడా రాదు నాకు తెలిసి. చాలామంది హైదరాబాద్లో కూడా నాకు అవగాహన ఉంది దీని మీద. కొంతమంది నార్కోటిక్ డ్రగ్స్ వేసి మన బీబీ నగర్ అవుట్స్కట్స్లో వేస్తారు. అంటే ఇప్పుడు కళ్ళు ఉంది కదమ్మా, కళ్ళు డైరెక్ట్ చెట్టు నుంచి తీసుకోకుండా అంటే వీళ్ళు కృత్రిమంగా ఉత్పత్తి చేయడానికి ఒక డ్రగ్ తయారవుద్ది హైదరాబాద్లో. దాన్ని ఏం చేస్తారంటే ఈ కళ్ళులో కలుపుతారనమాట, వాటర్లో కలిపేసి కళ్ళు ఆమని ఉట్టాలంటే ఉట్టరు కదా, ఆ డ్రగ్ కాస్ట్ చాలా ఎక్కువ, పర్ కేజీ 15,000 ఉంటుంది, నేను ధర కూడా చెప్తున్నాను నీకు. అటువంటి డ్రగ్ హైదరాబాద్ చుట్టుపక్కల చాలా కంపెనీలు వేస్తారు. ఇదంతా బిల్లు లేకుండా కిలో లెక్కన అమ్మేస్తారు. అంటే ఇప్పుడు మన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఉంటాయి కదా, వాటిల్లో ఎక్కువగా అంటే ఒక కేజీ ప్యాకెట్ ఎంత కొరియర్లో పోయినా పోతుంది అనమాట, ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటారు.
ట్రాన్స్పోర్ట్ పెట్టేసుకుంటారు.
అది హైదరాబాద్ చుట్టుపక్కల చాలా కెమికల్ ప్లాంట్లో తయారవుద్ది. ఏది కళ్ళు నిషా కలపడానికి ఒకటి మన చాలా కంపెనీలు తయారు చేస్తాయి.
ఆ పేరు ఏమైనా మీకు ఐడియా ఉందా అండి?
పేరు ఉంది కానీ మనం ఎందుకంటే ఇప్పుడు ఆ ఉత్పత్తి చేసే కంపెనీల పేర్లు కూడా చెప్పగలను నేను. ఇప్పుడు వాళ్ళందరినీ చెప్పడం వల్ల వాళ్ళకి తెలియదా అంటే ప్రభుత్వ అధికారులకు అందరికీ తెలుసు. అంటే నేను అనేది ఏంటంటే రకరకాల డ్రగ్స్ వేస్తుంటారమ్మా. ఇప్పుడు ఈథనాల్ ఉంది నాన్న, ఈథనాల్ అనేది ఏంది, లైక్ that సారాయి. ఈ ఈథనాల్ అనేది పెట్రోల్లో కలుపుతారు. తర్వాత ఈథనాల్ వల్ల ఏమొస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, మొలాసిస్ నుంచి వస్తుంది. మొలాసిస్ ఎక్కడి నుంచి వస్తుంది, చెరుకు ఉత్పత్తి చేసేటటువంటి సుక్రేన్ ఫ్యాక్టరీలు ఉంటాయి కదా. ఇప్పుడు మధ్యప్రదేశ్ ఉంటుంది ఎక్కువ, గ్వాలియర్ నుంచి వస్తుంది ఈథనాల్ ఎక్కువ. బిల్లులు ఉండవు ఏముండవు, ట్యాంకర్లు ట్యాంకర్లు వస్తాయి. ఈథనాల్ యూటిలైజ్ చేసేయాలంటే డ్రగ్స్లో కూడా వాడతారు ఈథనాల్. ఇది మందుల కంపెనీల్లో, కాస్మెటిక్ కంపెనీల్లో వాడతారు. ఇది తర్వాత మీకు కాస్మెటిక్లో వాడతారు ఈథనాల్. తర్వాత ఈథనాల్ ఏంటంటే రియాక్టర్ క్లినిక్ కూడా వాడతారు, ఈ కెమికల్ ప్లాంట్లో వాడతారు. ఈ ఈథనాల్ పర్మిషన్ తీసుకోవాల్సి అంటే కస్టమర్స్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి, చాలా క్రిటికల్ పర్మిషన్ అనమాట అది. కానీ అది వాడంది కానీ కొన్ని డ్రగ్స్ బయటికి రావు. అందువల్ల ఏంటంటే గ్వాలియర్ నుంచి సప్లై చేస్తూ ఉంటారు. అప్పుడు ఏం చేస్తారంటే ఈ డ్రగ్స్ అనేది, ఈథనాల్ అనే డ్రగ్ అనేది మెడికల్లో వాడాల్సిందే, కాస్మెటిక్స్లో వాడాల్సిందే, ఫార్మాస్యూటికల్, బల్క్ డ్రగ్స్, తర్వాత మీకు ఇంటర్మీడియట్స్, ఇట్లా అన్నిట్లో వాడతారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి అవసరం, ప్రభుత్వం ఏం కఠినంగా ఆంక్షలు ఉంటాయి. ఏం చేస్తారంటే వాళ్ళు ఈ స్మగ్లర్ కాడ పెట్టుకుంటారనమాట. దాన్ని ఏం చేస్తారంటే ట్యాంకర్లు తెచ్చి లోపల పెట్టేస్తారు. వాళ్ళు అన్లోడ్ చేసుకోవటం ట్యాంకర్ వెళ్ళిపోద్ది అనమాట. ఇది చాలా పెద్ద బిగ్ మాఫియా, చిన్న మాఫియా కాదు. చాలా ఇథనాల్ మాఫియా అనేది ఇథనాల్ అన్ని సెక్టార్లో వాడతారు.
ఇప్పుడు ఈ మాఫియా వెనుక పెద్ద పెద్ద రాజకీయ నాయకులు
అందరూ ఉంటారు దీంట్లో, రాజకీయ నాయకులు ఉంటారు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఉంటారు, వాళ్ళకి పొలిటికల్ పార్టీ అండ ఉంటుంది, లేకుండా ఉండే పోదే కాదు. ఇప్పుడు ఒకటేనమ్మా, బొత్స సత్యనారాయణ పెద్ద సత్యమంతుడుగా హితోద్ధారకుడిగా చెప్తుండు కదా, నీ సత్య డిస్టిలరీ ఉంది కదా, నువ్వు ఈతనాలు యాడ్ నుంచి తెస్తుండవు చెప్పమని లిస్టు బయట పెట్టమనండి. ఎన్ని లీటర్లు ఈతనాలు తెచ్చిందో బొత్స సత్యనారాయణ బయట పెట్టమనండి. ఒక క్యాబినెట్ మంత్రిగా ఉండి నీ కంపెనీకి భూములు ఎందుకు కేటాయించుకున్నావా? అంటే నువ్వు క్యాబినెట్ మంత్రిగా ఉంటే నీ కంపెనీకి నువ్వు భూములు కేటాయించుకోవచ్చా? మాకు కూడా ఈరా బాయ్, మేము కూడా తీసుకుంటామా? ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చావు? ఎన్ని ఎకరాలు కేటాయించుకున్నావు? ఒక జర్నలిస్టులు అడగరా, ఏం సార్ మీరు క్యాబినెట్ మంత్రిగా ఉంటూ మీ సొంత కంపెనీకి భూములు కేటాయించుకోవడం ఎంతవరకు ధర్మం అని బొత్స సత్యనారాయణ ఒక్క జర్నలిస్ట్ కూడా వచ్చిన ఇలా. అంటే నువ్వు క్యాబినెట్లో మంత్రిగా ఉంటే నీ కంపెనీకి ఎంత ఎన్ని ఎకరాలు ఆయన దోచుకుంటావా? 10 లక్షలకి ఎకరా చొప్పున దోచుకున్నాడు. నువ్వు అసలు నీ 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 డిస్టిలరీ ఉంది కదా, సత్య డిస్టిలరీ, ఎన్ని వేల ఇప్పుడు వరకు ఫైల్ బయట పెట్టు, నువ్వు మగోడు అయితే బయట పెట్టు, బొత్స సత్యనారాయణ మగోడైతే బయట పెట్టమను. ఎంత ఈతానాలు కొన్నావు నీ డిస్టిలరీకి? ఎన్ని డిస్టిలరీ అనగానే ఏం తయారు చేస్తారమ్మా? మందు తయారు చేస్తారు, మనుషులు తాగే మందు తయారు చేస్తారు. ఎంత మీరు అవుట్పుట్ ఎంత, ఇన్పుట్ ఎంత చూపించు. ఈ మాట్లాడు బొత్స సత్యనారాయణ రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని వ్యాపారాన్ని, వేల కోట్ల వ్యాపారాన్ని సృష్టించిన బొత్స సత్యనారాయణ తన విద్యాశాఖలో బైజూస్ వాళ్ళకి అనాచాయితంగా 700 కోట్లు దోచిపెట్టిండు ట్యాబుల రూపంలో. ఆయన శాఖలో జరిగిన అవినీతి గురించి మాట్లాడు అంటే ఇంతమంది టీచర్లు ఉండగా బైజూస్ ప్రైవేట్ కంపెనీకి కంటెంట్ టీచర్లు తయారు చేయలేరా? నువ్వు టీచర్ల దగ్గర డబ్బులు తీసుకున్నోడివి, ట్రాన్స్ఫర్లో టీచర్లందరూ ఉపాధ్యాయులు మొత్తుకుంటారు కదా, ఒక్కొక్క ట్రాన్స్ఫర్కి 3 లక్షలు 4 లక్షలు వసూలు చేసినావని చెప్పి ఆ ముచ్చటేదో చెప్పరారా? అందువల్ల ఏంటంటే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఎంక్వైరీ, ఇప్పుడు బైజూస్ ట్యాబ్స్ ఉన్నాయి, ఎందుకు కొనాల్సి వచ్చింది? ప్రైవేట్గా బైజూస్ ట్యాబులు తయారు చేస్తారా? కంటెంట్ తయారు చేస్తారు, సాఫ్ట్వేర్ అంతే. ట్యాబ్ ఎవరు తయారు చేస్తారు? శాంసంగ్ లాంటి కంపెనీ వాళ్ళు, యాపిల్ లాంటి కంపెనీ వాళ్ళు, పెద్ద పెద్ద కంపెనీ లెనోవా లాంటి కంపెనీ వాళ్ళు ట్యాబులు తయారు చేస్తారు. వాళ్ళ కాడ కొనకుండా బైజూస్ వాడు కాడ ఎందుకు కొన్నావు నువ్వు ట్యాబులు? ఎంత నొక్కేసి నువ్వు ట్యాబుల్లో? అంటే చదువుకునే పిల్లల్ని కూడా వదలవా? రేపటి పౌరుల భవిష్యత్తుని కూడా అమ్మేసినోడు. అంటే ఎట్టమ్మతో నువ్వు బైజూసోడు ఏమో ట్యాబ్ తయారు చేస్తారా? కంటెంట్ అనేది ఒక సాఫ్ట్వేరు, ఆ సాఫ్ట్వేర్ పెట్టుకుంటాం. ట్యాబ్లు నువ్వు ఎందుకు డైరెక్ట్గా శాంసంగ్ వాళ్ళ కాడనో లెనోవా కంపెనీ వాళ్ళ కాడనో వాళ్ళ కాడ ఎందుకు కొనలేదు నువ్వు? వాడి కాడ ఎందుకు కొన్నావు బైజూసోడు కాడ? అంటే ఏంది మీ ఇద్దరు భోగోతం ఏంది? ఎవడికి తెలియదని ఇవన్నీ? బొత్స సత్యనారాయణ మీద ఆయన శాఖలో జరిగిన అవినీతి మీద ఎంక్వైరీగా నేస్తే బొత్స సత్యనారాయణ బయట తిరగడు. ఎందుకంటే సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు నిజాలు నిక్కచ్చిగా మాట్లాడాలా. రాజకీయంలో రాకముందు నీ కుటుంబం ఆస్తి ఎంత, రాజకీయంలోకి నీకు వచ్చినంత ఉత్తరాంధ్ర లిక్కర్ మాఫియా డాన్ అంటారు కదా బొత్స సత్యనారాయణని, కాదని చెప్పమని చెప్పండు. ఉత్తరాంధ్ర లిక్కర్ మాఫియా డానా కాదా బొత్స సత్యనారాయణ? అందువల్ల బొత్స సత్యనారాయణ ఏదంటే అది మాట్లాడితే ఈ రోజుల్లో ఇప్పుడున్న యువత ఏం ఊరుకొనరు. మీరు ఒక పెద్దోడు అయితే ఉండు, నువ్వు నీ మీద కూడా ఎంక్వైరీ చేయమని అడుగు. నేనేదన్నా నా శాఖలో అవినీతి చేస్తుంటే నన్ను కూడా శిక్షించని మాటలు మాట్లాడ్డాడు బొత్స సత్యనారాయణ. ఎవరు చెప్తాడు బొత్స సత్యనారాయణ భోగోతాల? షాద్నగర్ చుట్టూ ఉంది బొత్స సత్యనారాయణ. మా హైదరాబాద్లో షాద్నగర్ చుట్టూ బినామీ ఆస్తులు ఎన్ని వేల ఎన్ని వందల ఎకరాలు ఉండేది అందరికీ తెలుసు. చెప్పమని చెప్పు, నాకు హైదరాబాద్లో ఎటువంటి ఆస్తులు లేవు, ఏ బినామీ పేర్ల మీద నాకు ఆస్తులు లేవు అని ప్రకటించమను. హైదరాబాద్లో ఉండే ఆస్తుల చిట్టా మొత్తం ప్రకటించమను. అందువల్ల సినిమా వాళ్ళని అడ్డం పెట్టుకొని ఆ సినిమా వాళ్ళ ద్వారా నువ్వు ఆ సినిమాల్లో ఈ బ్లాక్ మనీ అంతా వైట్ చేసుకోవటానికి సినిమా వాళ్ళు నువ్వు ఎవరిని వాడుకుంది, నీ శిష్యుడు ఎవడైంది ఎవరికి తెలీదా? ఉండవు కదా. నువ్వు పెట్టిన శిష్యుడు కాంగ్రెస్లో ఉన్నాడు కదా, ఒక పెద్ద తోపంటి తురుంకాని ఒక ఆయన, ఆయన పేరు చెప్తే ఏడుస్తుడు సినిమా ఫీల్డ్లో.
చెప్పండి సార్.
నువ్వు బ్లాక్ మనీ, నీ శిష్యుడు షాద్నగర్ అని పేరు చెప్పినా నా అందరు అర్థం చేసుకోవచ్చు. నీ డబ్బులు ఉండయా లేవా? నీ డబ్బులు కాపలా కాసేవాడిని కాంగ్రెస్లో నువ్వు పెట్టినవా లేదా? అందువల్ల ఏంటంటే బొత్స సత్యనారాయణ మాట్లాడితే అతను పెద్ద అవినీతి తిమింగళం, ఉత్తరాంధ్రలో లిక్కర్ డాను, ఉత్తరాంధ్రలో పెద్ద అవినీతి తిమింగళం. అందువల్ల ఏంటంటే బొత్స సత్యనారాయణ మాట్లాడాల్సిన మాటలు కాదు, ముందు నువ్వు కంపెనీకి ఏ ప్రాతిపదికన భూములు కొట్టేసినవో ఆ లిస్టు బయట పెట్టమను.
Right sir, thank you.